Thank you sir.
Drawing కానీ లేకుంటే రాజకీయం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి దానిలో నుంచి మెరుగైన వాళ్ళను ఎంపిక చేసినందుకు దానిలో గెలిచిన ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు కూడా ముందుగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గ్రంథాలయాలు మనకి ఈ రోజుల్లో అంటే మీకు తెలియదు కానీ మేము చదువుకునే రోజుల్లో గ్రంథాలయాలే మాకు ముందుకు నడిపే. ఏ సబ్జెక్ట్ కావాలన్నా కూడా, ఏ ఇష్యూ కావాలన్నా గ్రంథాలయానికి వెళ్ళి మేము ఆ రిఫరెన్స్ ఆ బుక్ తీసుకొని అవి చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళం. ఈ రోజుల్లో అయితే మీరు ఫోన్లు పెట్టుకొని ట్యాబ్లు, ల్యాప్టాప్లు పెట్టుకొని గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. కానీ పాత రోజుల్లో గ్రంథాలయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందువల్ల ఆ రోజుల్లో దాతల ముందుకు వచ్చి స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి గ్రంథాలయాలు ఏర్పాటు చేశారు. ఇట్లాంటి గ్రంథాలయాల నుంచి ఆ రోజుల్లో ఎంతో మంది ఆణిముత్యాలు బయటకు వచ్చారు, మంచి మంచి హోదాల్లోకి వెళ్ళారు, ఉద్యోగాలు చేశారు, రాజకీయంగా రాణించారు, సమాజంలో రాణించారు. మీకు ఈ రోజుల్లో ఫోన్లు అందుబాటులో ఉన్నా కూడా ఇక్కడ కూడా అందరూ వచ్చి నేర్చుకొని ఇవన్నీ చదువుకొని అలవాటు చేసుకుంటే కొంచెం మనకి ఈ నెట్ లో దొరికిన విషయాలు కూడా ఇక్కడ సబ్జెక్ట్స్ మీద ఉంటాయి. అవన్నీ కూడా మీరు తరవుగా చూసుకోండి. ఈ యొక్క భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. చక్కగా చదువుకొని మంచి వృత్తులు రావాలి. అదేవిధంగా గెలిచిన వాళ్ళే కాకుండా దీనిలో పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మనం అభినందించాలి. ఎందుకంటే వాళ్ళకి ఆ ఎంతూజియాజం ఉంటుంది. మనం కూడా పోటీ పడాలి, పోటీలో మనం కూడా నెగ్గాలని. కానీ వాళ్ళకంటే కొంచెం మెరుగైన మెరుగు చూపించారు కాబట్టి మీరు గెలిచారు. కాబట్టి దాన్ని ఇంకా మీరు ఇంప్రూవ్ చేసుకోండి. ఇంప్రూవ్ చేసుకొని బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా చిన్నపిల్లలు మీరు అందరూ కోరుకుంటున్నాను. బాగా చదవండి, మీ టీచర్ చెప్పేయి, పెద్దవాళ్ళు చెప్పేయి. అదేవిధంగా మనకి సమాజంలో జరుగుతున్న విషయాలు కూడా అవగాహన చేసుకొని మీరు చక్కగా చదువుకొని ఇంకా ఉన్నతమైన స్థాయికి రావాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా గ్రంథాలయానికి కూడా మా వైపు నుంచి ఏదైనా సహాయ సహకారం కావాలన్నా కూడా ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏదైనా సహాయం కావాలని చెప్తాం.
మీకు ఏదన్నా దీనికి సంబంధించి డొనేషన్ కూడా ఉన్నా కూడా మేము చేపిస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి దాత ముందుకొచ్చి ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్ వారు కొన్ని బహుమతులు ఇచ్చారని చెప్పి చెప్తా ఉంటే చాలా సంతోషం వేసింది. అలా ప్రోత్సహించాలి పిల్లలు. మనం ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా కాంపిటీషన్ స్పీడ్ పెరుగుతుంది. పెరగడం వల్ల మనకు మెరుగైన సమాజానికి పిల్లలందరూ భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేవారు కాబట్టి వీళ్ళందరూ కూడా మంచి వృద్ధిలోకి రావాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన స్టేజ్ మీద ఉన్న వారికి, ముందు వారికి, అదేవిధంగా స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన టీచర్ గారు ఉన్నారు, అదేవిధంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అదేవిధంగా ఈ లైబ్రరీ మెయింటైన్ చేసే ప్రతి ఒక్కరు కూడా, దీనికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు చక్కని అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, అయినా మన మిత్రులు కోరడం వలన నేను
ప్రొఫెసర్ శాస్త్రి గారికి, మా ఎస్ఎంఎస్ పాఠశాల విద్యార్థి మాస్టర్ గారికి, అలాగే ఇచ్చేసిన పెద్దలకి, గ్రంథాలయ సిబ్బందికి అందరికీ నమస్కారాలు. విద్యార్థులకి దేవుళ్ళు సంతోషం. మరి ప్రతి సంవత్సరం లాగా ఈ గ్రంథాలయ వారోత్సవాలు కొవ్వూరులో ఇంత ఘనంగా జరగడం చాలా అభినందనీయం. గ్రంథాలయాలు అనేవి మరి స్వాతంత్రోద్యమం ముందు నుంచి కూడా మనం స్వతంత్రం రావడానికి కూడా ఎంతో దోహదపడ్డ విషయం మనందరికీ ఇక్కడ ఉన్న పెద్దలకు బాగా తెలుసు, పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఏ విధంగా దోహదపడ్డాయంటే ఆనాటి ప్రజలు నిరక్షరాస్యులు, వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావడానికి ఈ గ్రంథాలయాలు ఆ పూర్వకాలంలో మరి ఎంత మనకి సోషల్ మీడియా కానీ ఈ పత్రికలు కానీ ఏముండే కాదు, చాలా తక్కువ ఉండేవి. ఆ వచ్చిన పత్రికల్ని మరి ఒక చోట చదవడానికి అందరూ వచ్చినప్పుడు వాళ్ళు స్వతంత్ర కాంక్షలు రేకెత్తించి అనేక మంది ఉద్యమకారులు తయారు చేసిన సంస్థలు. ఇటువంటి సంస్థలు మరి ఈ రోజు ఈ కార్పొరేట్ పాఠశాలలు వచ్చిన తర్వాత పిల్లలకి పూర్తి సమయం ఉదయం 8 నుంచే సాయంత్రం 8 వరకు కూడా వాళ్ళే కన్జ్యూమ్ చేస్తున్న పరిస్థితి. అయితే ఈ ఏదైనా పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారు సాయంత్రం 5 తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇందాక మన డిఎస్పీ గారు చెప్పినట్టు ఈ సోషల్ మీడియాకి, ఫోన్లకి, లేకపోతే ఇంకా చిన్న చిన్న పనులకి అలవాటు పడిపోయి పూర్తిగా ఈ సమాజం అంటే ఏంటి, అసలు మనం సమాజంలో ఎలా మెలగాలి అనేది కూడా వాళ్ళు తెలుసుకోక తెలుసుకోలేకపోతున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇలాంటి గ్రంథాలయాలు మన కొవ్వూరులో ఉండడం, అందులోకి చుట్టుపక్కల ఉన్న విద్యార్థులందరూ కూడా మన త్రినాథ్ గారి ప్రోత్సాహంతో ఎక్కువగా కొంత యాక్టివ్ గా ఉండడం అనేది చాలా సంతోషం. మరి ఆ విద్యార్థులు, మీకు చదువు ఒకటే ముఖ్యం కాదు, మీరు రేపు వృత్తిలో రాణించాలన్నా కూడా, ఏదైనా ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా వృత్తిలో కానీ, లేకపోతే మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీ ఇంట్లో పిల్లలు చదివించుకోవడంలో కానీ ఇక్కడ గ్రంథాలయాలు ఎంతో ఉపయోగపడతాయి. దీనికి ఒక చిన్న ఉదాహరణ, మొన్న మార్చి నెల వరకు మా అమ్మాయి కార్పొరేట్ కాలేజీలో పొద్దు నుంచి రాత్రి వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తెలుసు ఎలా ఉంటుందో, ఆ జేఈ మెయిన్స్ అని ఐఐటి క్లాసులన్నీ నడిపేశారు. అన్నీ అయినాయి. ఎంట్రన్స్ టెస్టులు రాయాలి. ఎంట్రన్స్ టెస్టులు రాయాలంటే ఆ కాలేజీలో చెప్పిన సిలబస్ తో పాటు కొంత ఈ రీజనింగ్ అని, లేకపోతే వెర్బల్ రీజనింగ్ అని, ఇవి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అని, యాప్టిట్యూడ్ పుస్తకాలు కాదు. ఒక రోజు సాయంత్రం వచ్చి నాకు పొద్దునకి దీని మీద ఎగ్జామ్ ఎంట్రన్స్ ఉంది, నేషనల్ ఎంట్రన్స్, దానికి సంబంధించి పుస్తకాలు కావాలి. ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? నాకు వెంటనే స్ఫురణకు వచ్చింది సార్. వెంటనే సార్ ఫోన్ చేస్తే ఆయన 600 రూపాయలు ఏకే అగర్వాల్ పుస్తకం ఇచ్చారు. ఏకే అగర్వాల్ ఆ పుస్తకం చదువుకుంది, కాస్త ఎంట్రన్స్ లో మార్కులు బాగా తెచ్చుకుంది. ఇవాళ అమృత యూనివర్సిటీ బెంగళూరులో చదువు. ఆ విధంగా మరి పూర్వం నేను లైబ్రరీ ఎక్కువగా ఉపయోగించుకునే ఈ ఉద్యోగం.